వైద్యం వికటించి గర్భిణీ మృతి చెందిన ఘటన నాగర్ కర్నూలులో చోటు చేసుకుంది. వైద్యుల నిర్లక్ష్యంతోనే రాములమ్మ చనిపోయిందని ఆరోపిస్తూ ఆమె కుటుంబ సభ్యులు ఆసుపత్రి ఎదుట ఆందోళనకు దిగారు. తెలకపల్లి మండలం ఆలేరుకు చెందిన రాములమ్మ నాగర్ కర్నూలులోని శివ నర్సింగ్ హోంలో చేరింది. అక్కడ చికిత్స పొందిన అనంతరం రాఘవేంద్ర ప్రైవేట్ హాస్పిటల్కి శివ నర్సింగ్ హోం రిఫర్ చేసింది. రాఘవేంద్ర ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న గర్భిణీ పరిస్థితి సాయంత్రానికి విషమించింది. దీంతో అక్కడి వైద్యులు మరో ఆసుపత్రికి రిఫర్ చేశారు. కొల్లాపూర్లోని గాయత్రి ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అక్కడ వైద్య పరీక్షలు నిర్వహించిన డాక్టర్లు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లాలని సూచించారు. జిల్లా ఆసుపత్రికి వెళ్తూ ఉండగా మార్గ మధ్యలోనే రాములమ్మ మరణించింది. రాఘవేంద్ర ఆసుపత్రి నిర్లక్ష్యంతోనే రాములమ్మ చనిపోయిందని ఆందోళనకు దిగారు. ఆసుపత్రిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. బీపీ పెరగడం వల్లే గర్భిణి మృతి చెందిందని రాఘవేంద్ర ఆసుపత్రి వైద్యులు లక్ష్మారెడ్డి వెల్లడించారు.
రాములమ్మ కుటుంబాన్ని వెంటనే ఆదుకోవాలి. రాములమ్మ కుటుంబాన్ని వెంటనే.
సో నేను కూడా ఆ పేషెంట్ రిలేటెడ్గా రిలేటెడ్కి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎవ్రీథింగ్ అనేది ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేసి పేషెంట్ రిలేటెడ్గా ఆమె ఇన్ఫర్మేషన్ అంతా గాయత్రి హాస్పిటల్ డాక్టర్కి ఎక్స్ప్లెయిన్ చేసి పేషెంట్ అక్కడ రెఫర్ చేయడం జరిగింది. సో ఆ తర్వాత నాకు ఏం జరిగిందనేది తెలియదు. తర్వాత ఒక త్రీ ఫోర్ అవర్స్ తర్వాత నా దగ్గరికి వచ్చి నా దగ్గర గొడవ పెట్టుకోవడం స్టార్ట్ చేశారు. త్రీ మంత్స్ ప్రెగ్నెంట్, ఈమె నాలుగో ప్రెగ్నెన్సీ, ఇప్పుడు త్రీ మంత్స్ ప్రెగ్నెంట్. ఇంతకుముందు ఎప్పుడు షుగర్ పరీక్షలు అయితే చేయించుకోలేదు ఆమె ఈ ప్రెగ్నెన్సీలో. ఇప్పుడు ఆమెతో ఉన్న రిపోర్ట్లను చూస్తే షుగర్ టెస్ట్ అనేది లేదు ఎక్కడ. ఇంతకుముందు ప్రెగ్నెన్సీలో షుగర్ టెస్ట్ ఉందో లేదో నాకైతే తెలియదు, మరి ఆ రిపోర్ట్లు అయితే వాళ్ళ దగ్గర అవైలబుల్గా లేవు. ఆ ప్రైవేట్ హాస్పిటల్కి రెఫర్ చేయడం అంటే నాకు తెలియదు, అది వాళ్ళు చెప్పిన తర్వాత తెలిసింది నాకు.
మేము అక్కడి నుంచి వచ్చింది ఆల్రెడీ.
నేను సాయంత్రం నాకు ఒక ఎమర్జెన్సీ వర్క్ ఉండి నేను బయటికి వెళ్ళాను. బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఈ విషయం అనేది నాకు తెలిసింది, వాళ్ళు ఒక ప్రైవేట్ హాస్పిటల్ నుంచి నాకు రెఫర్ చేయడం అని జరిగిందని. కానీ అది అయితే అబద్ధం అండి, నా దగ్గరికి డైరెక్ట్ వచ్చింది పేషెంట్.
శివ నర్సింగ్ హోమ్ హాస్పిటల్లో ఫస్ట్ పొద్దుగాల ఏడు గంటలకు అక్కడ జాయిన్ అయినరు. అక్కడ జాయిన్ అయితే అక్కడ మొత్తం పయల్లా చెమటలు అవి వస్తున్నాయి. ఇక్కడ మా నుంచి కాదు, మీరు వేరే హాస్పిటల్ తీసుకుపో తీసుకుపోవాలని చెప్తే ఇక్కడ రాఘవేంద్ర హాస్పిటల్ తీసుకొచ్చిర్రు. ఇక్కడనే హాస్పిటల్లో డాక్టర్ టెస్టులు కానీ ఏవి కానీ ఏం జరిగిందో ప్రెగ్నెంట్ రాములమ్మ ప్రెగ్నెంట్కి సంబంధించింది ఒక్క మాట ఉడకం కుటుంబ సభ్యులకు చెప్పలేదు. చెప్పకుండా చేయకుండా ఆమె సీరియస్గా అయ్యి ఆమె ప్రాణాపాయంలో పోయే ముందల ఆ మీ భార్య సీరియస్ ఉంది, మేము తీసుకుపోవాలని చెప్పేసి గాయత్రి హాస్పిటల్ తీసుకెళ్ళిండు. గాయత్రి హాస్పిటల్ తీసుకుముందు తీసుకోకముందే రాఘవేంద్ర హాస్పిటల్ లక్ష్మారెడ్డి ఇక్కడనే చనిపోయింది. ఆమె చనిపోయినాక అక్కడ తీసుకుపోయిండు. నా మీద తప్పు లేదు, మొత్తం అక్కడ పోతే చనిపోయింది అనే ఉద్దేశంతోన డాక్టర్ లక్ష్మారెడ్డి చేసిండు. ఇలాంటివి ప్రాణాలతోన ఈ డాక్టర్ లక్ష్మారెడ్డి చెలగాటమాడుతున్నాడు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ప్రతి హాస్పిటల్లో ఈ పేద ప్రజలు చనిపోతున్నారు. కాబట్టి డిప్యూటీ డిఎంహెచ్ఓ కానీ, కలెక్టర్ కానీ, డిఎంహెచ్ఓ కానీ ఈ హాస్పిటల్ పైన చర్య తీసుకోవాలి, తనిఖీలు చేయాలి. ఈ హాస్పిటల్లో ఇలాంటి ప్రాణాలతో, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించి పేద ప్రజల ప్రాణాలు కాపాడాలని చెప్పేసి.